రేపే మనకు అతిపెద్ద అమావాస్య. ఇది సామాన్యమైనది కాదు, ఆదివారంతో కూడి వస్తుంది కాబట్టి అత్యంత పవర్ఫుల్ అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఏడు మిరియాలతో ఈ విధంగా చెయ్యండి, మీరు కోరిందల్లా మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది, మీ సుడి తిరుగుతుంది అని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. ఎందుకంటే ఆదివారం అమావాస్య వస్తే దానికి అత్యంత శక్తి ఉంటుంది, అది కొంచెం పవర్ఫుల్ అండి. ఈ రోజున చేసుకునే పరిహారాలు కావచ్చు, ఈ రోజున చేసుకునే విధి విధానాలు కావచ్చు, మనకేంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తాయి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. అందుకే మీరు మిరియాలతో పరిహారం చేసుకుంటే దరిద్రం పోతుంది, అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. అద్భుతంగా ఏంటంటే కనుక మీకు పనికొచ్చే పరిహారం అని చెప్పొచ్చు. ఎవరైతే నమ్మకంతో చేసుకుంటారో అలాంటి వాళ్ళకైతే తప్పనిసరిగా మంచి జరుగుతుందండి. నమ్మకంతో చేసిన వారికి ఏంటంటే కనుక ఖచ్చితంగా వారు కోరిందల్లా వాళ్ళ కాళ్ళ దగ్గరకు వచ్చి పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అసలు మిరియాలతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఆదివారం అమావాస్య వస్తే దానికి అత్యంత శక్తి ఉంటుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. ఎందుకంటే ఆదివారానికి అంతటి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఆదివారం రోజే మనం దిష్టి దోషాలు తీసేసుకుంటాం. అలానే కాకుండా అందులో అమావాస్య వచ్చిందంటే ఇంకెంత పవర్ఫుల్ ఒకసారి ఆలోచించండి. కాబట్టి మీరేంటంటే కనుక మర్చిపోకుండా రేపు ఆదివారం అమావాస్య కాబట్టి ఏడు మిరియాలతో ఇలా చేస్తే మీ శత్రుత్వం అనేది తగ్గిపోతుంది. శత్రు బాధలతో చాలా మంది కూడా ఏంటంటే కనుక సఫర్ అయిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారండి ఏడు మిరియాలను తీసేసుకొని ఇప్పుడు మనం చెప్పే విధంగా చేస్తే శత్రువులు ఏంటంటే కనుక మిత్రువులుగా మారిపోతారు. శత్రుత్వం అనేది ఏంటంటే కనుక మీ దగ్గరికి రాకుండా ఏంటంటే తగ్గిపోతుందన్నమాట. శత్రువుల వల్ల మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం, శత్రువుల వల్ల మనం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు రేపు ఏంటంటే కనుక ఆదివారం పూట తప్పనిసరిగా ఏడు మిరియాలను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏడు మిరియాలను అంటే చేతిలో పట్టుకోండి. నాలుగు దారులు కలిసే చోటుకు వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక ఏడు మిరియాలను పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వస్తే మన శత్రుత్వం అనేది తగ్గిపోతుంది. శత్రువుల నోట్లో మన మాట అనేది రాకుండా వారు శత్రుత్వాన్ని తగ్గించుకోవటానికి, శత్రుత్వం అనేది లేకుండా మనం హాయిగా ప్రశాంతంగా ఉండటానికి ఏంటంటే కనుక చక్కగా పనిచేసే పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి రేపు ఆదివారం పూట మీరు తప్పనిసరిగా చేయండి. ఇదే సమయంలో చేయండి, ఇలాగే చేయండి అని కాదండి, మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం అయితే వందకు వంద శాతం వస్తుందన్నమాట. మీరే చూసుకుని ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రయత్నించుకోండి, మంచి ఫలితాన్ని పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీకుండే శత్రువులని తగ్గించుకోండి. అలాగే కాకుండా రేపు ఆదివారం అమావాస్య కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మీకే చాలా మంచిదనమాట. ఎందుకు జాగ్రత్తలు తీసుకోవాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజున కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మన జీవితం అనేది మారిపోతుంది. మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే దూర ప్రయాణం చేసేటప్పుడు కావచ్చు, ఎక్కడికైనా సరేనండి, వేరే ఊర్లకు మీరు వెళుతూ ఉంటారు కదా, అక్కడ ఏ ఇబ్బంది చేకూరదు అంటే చేకూరకుండా ఉండాలి, ఇబ్బంది అనేది మీ దగ్గరికి రాకూడదంటే కనుక మీరు అంటే ప్రయాణం చేసేటప్పుడు ఏం చేయండి అంటే కనుక ఏడు మిరియాలను తీసుకుని ఒక తెల్లని కాగితంలో పెట్టి చిన్న పొట్లంలాగా కట్టుకుని మీరేంటంటే కనుక మీ దగ్గర పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మీరేంటంటే కనుక ప్రయాణాలు చేస్తే చాలా మంచిదండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట.
ఎందుకంటే మిరియాలు నల్లగా ఉంటాయి, చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, నల్లగా ఉంటాయి. ఇవేంటంటే దైవానికి అంకితం చేయబడతాయి. ఆరోగ్యపరంగా కూడా ఏంటంటే కనుక మిరియాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఇలా మిరియాలను తీసేసుకుని ఈ పరిహారం కనుక మనం చేసుకున్నట్టయితే అద్భుతాన్ని అంటే అద్భుతాన్ని చూస్తాం. మనమే ఏంటంటే కనుక కళ్ళతో అంటే నమ్మలేమన్నమాట. ఎంత చక్కగా ఫలితం వస్తుందంటే మనం ఆశ్చర్యానికి గురవుతాం. కాబట్టి ఇలా మిరియాలను తీసేసుకుని మీ దగ్గర పెట్టుకొని మీరు వెళ్ళండి. ఇలా వెళ్ళిన తర్వాత తిరిగి వస్తారు కదండి, అంటే మనం ఊరికి వెళ్తాం, ప్రయాణం చేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి, మనం అనుకోము కదా. అప్పుడు ఏంటంటే కనుక ఇలా పెట్టుకుని వెళ్ళాలి. వచ్చిన తర్వాత ఏంటంటే కనుక ఇంటికి రాకముందే, ఊర్లోకి ఎంటర్ అయ్యే ముందు ఏంటంటే కనుక ఆ మిరియాలను అక్కడే పడేసి వస్తే ఏంటంటే మన వెంట ఏంటంటే చెడు అనేది రాదు, మనకి ఇబ్బంది అనేది కలగదు. అలానే కాకుండా మనకు మంచి ఫలితం కూడా వస్తుంది. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఇది కూడా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతుంది. ఇక అమావాస్య కాబట్టి ఆదివారం పూట వచ్చింది కావున ఈ రోజున ఏంటంటే కనుక మీరు ఈ విధంగా ఏంటంటే నియమాలను ఆచరించుకోండి. అమావాస్య కాబట్టి మీరు ఏంటంటే కనుక షేవింగ్ చేసుకోవటం కానీ, గడ్డం గీయించుకోవటం కానీ, లేకపోతే ఏంటంటేనండి గోర్లని కత్తిరించటం కానీ, జుట్టు కత్తిరించుకోవటం కానీ, ఆదివారం వచ్చింది కదా చాలామంది కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే తెలిసి కూడా చేస్తారండి. ఒకవేళ కనుక మీరు తెలిసి చేసుకుంటే మాత్రం మీరు దరిద్రాలను అనుభవించక తప్పదండి. కాబట్టి తెలిసి కూడా ఇలాంటి పనులను అయితే మీరు చెయ్యకండి. చేస్తే మాత్రం చాలా వరకు కూడా ఇబ్బందులను ఎదుర్కొంటారండి, ఇబ్బందుల బారిన పడిపోతారని చెప్పొచ్చు. అందుకే ఇలాంటి పనులను అయితే మీరు అసలు చెయ్యకండి. ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలను ధరించకండి. నల్లటి వస్త్రాలు ధరిస్తే మాత్రం దరిద్రాన్ని మీరే కొని తెచ్చుకున్న వారవుతారు, దరిద్రాన్ని మీ వెంటే మీరు మోసుకున్న వారవుతారు. కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకండి. అదేంటంటే చెడు అంటే నలుపు అంటే గనక శనికి సాంకేతం కాబట్టి ఆ నల్లటి వస్త్రాలను ధరించకపోవటమే మంచిదని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. అందుకే నలుపు, బ్లూ రంగు, అలానే కాకుండా పసుపు రంగు బట్టల్ని ధరించకూడదండి. ఈ మూడు కూడా ఏంటంటే కనుక తొందరగా ఏదైనా సరే అంటే ఇబ్బంది ఉంటే అది మనకు అంటగట్టడానికి, మనలో ఆవహించడానికి, చెడు శక్తి ఉంటే, చెడు గాలి ఉంటే మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పనులు మాత్రం అస్సలు మీరు చెయ్యకండి. చేస్తే మాత్రం చాలా ఇబ్బందికి అంటే గురవుతారండి. కాబట్టి ఇది మీరు ఖచ్చితంగా గమనించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున అంటే రోడ్లపై వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకోండి. ఎందుకంటే దిష్టి తీసేస్తూ ఉంటారు, పడేస్తూ ఉంటారు, అవి ఇవి ఉంటూ ఉంటాయి. కాబట్టి రోడ్ల మీద వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మన సేఫ్టీలో మనం ఉంటేనే మనకి ఏ చెడు అనేది రాదు. ఒక్కొక్కసారి ఏంటంటే మనం సేఫ్టీలో ఉండక ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు మనం కావాలని ఎవ్వరు ఏం చేసుకోరండి, ఏదైనా రోడ్ల మీద తొక్కుతూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, అక్కడికిక్కడ వెళుతూ ఉంటాం కదా. అప్పుడు ఏంటంటే ఏదో ఒకటి తాకది ఏంటంటే కనుక జీవితాన్ని చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండాలంటే కనుక కొంచెం నడిచేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. రోడ్ల మీద కొంచెం అంటే ఇలా చూసుకుంటూ వెళ్ళండి. మన పెద్దవారు చెప్తూ ఉంటారు, సాయంత్రం సంధ్యా సమయం బయటికి వెళ్ళకపోవటమే మంచిది అమావాస్య రోజు అని చెప్తూ ఉంటారు. కానీ మనం ఏంటంటే కనుక పనులు ఉన్నాయని బయటికి వెళ్ళటం, అలానే కాకుండా కొన్ని అంటే ఇలా ఏదైనా సరే ముఖ్యమైన పని కొంచెం ఇలా వెళ్తూ ఉంటాం. కానీ ఏదైనా ఒకటి ఏంటంటే కనుక తట్టు తాకుతూనే ఉంటుంది కదండి, అది కూడా చూసేసుకోండి.
ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పని కూడా చేసేసుకోండి. మిరియాలతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకే బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదన్నమాట. మిరియాలు అత్యంత శక్తివంతమైనది. ముఖ్యంగా ఏంటంటే ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి ఈ రోజున మిరియాలతో గనక మీరు ఈ విధంగా చేసుకోవటం వల్ల మీకే అద్భుతం అనేది జరుగుతుందన్నమాట. మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. మిరియాల పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారండి ఈ పరిహార శాస్త్రంలో కావచ్చు, నార్మల్గా శాస్త్రాల్లో మిరియాలు ఏంటంటే కనుక బెస్ట్గా పనిచేస్తాయి, మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి మిరియాలతో మనం ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం అనమాట. మీరు అనుకోవచ్చు మిరియాలు అంత కాస్ట్గా ఉంటాయి కదండి, ఎన్ని మిరియాలు మేము వేస్ట్ చేసుకోవాలంటే అందరికీ అన్ని సమస్యలు ఉండవు కదండి, కొంతమందికి కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. మనం ఏడు పెట్టుకోమన్నాము, అలాంటి ప్రదేశంలో ఏంటంటే కనుక మీరు ఐదే పెట్టుకోండి. ఇలా ఏంటంటే కనుక మనము దానికి తగ్గట్టు పరిహారం చేయాలి. అలానే కాకుండా ఆ పరిహారం మనకు అనుకూలంగా ఉండేలాగా చేసుకోవాలి. అలాంటప్పుడే ఫలితం ఉంటుందన్నమాట. కానీ మిరియాలతో మాత్రం వంద కొంత శాతం ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారాలండి ఇవన్నీ కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ని తీసుకొస్తాయి. కాబట్టి మీరు ఆదివారం పూట ఈ విధంగా చేసుకోండి. ఒకటేమో మీ దగ్గర పెట్టుకుని వెళ్ళండి, ఇంకొకటేమో శత్రువులను తగ్గించుకోవడానికి నాలుగు దారులు కలిసే చోటు వాళ్ళ పేరు చెప్పి పడేసి రావాలి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మీకు ఏదైనా సరేనండి, అంటే కలలో ఊకే ఊకే ఏంటంటే కనుక చెడు కనిపిస్తుంది, చెడు వల్ల సఫర్ అయిపోతున్నాము, చెడు అనేది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుందండి, మాకేం చేయాలో అర్థం కాదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పడుకునేటప్పుడు ఒక తెల్లని కాగితం తీసుకుని దాంట్లో ఏంటంటే కనుక ఐదు మిరియాలు పెట్టి నిద్రించాలి. అది కూడా ఏంటంటే కనుక దిండు కింద పెట్టి పడుకోవాలండి. అలా పడుకున్న తర్వాత ఉదయం మనం లేస్తాం కదా, లేచిన తర్వాత తల చుట్టూదా మూడు సార్లు తిప్పి దాన్ని కాల్చేయాలి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక కలలో ప్రతిసారి కూడా భూతాలు పేతాలు మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, కలలో వచ్చి గొంతు మీద కూర్చుంటూ ఉంటాయి, మనకు చాలా వరకు కూడా ఏంటంటే కనుక బాధని అంటే మిగులుస్తూ ఉంటాయి కదా. అలా కూడా కాకుండా ఏంటంటే కనుక ఈ మిరియాల పరిహారం అనేది మీకు పనిచేస్తుందన్నమాట. మిరియాలు నల్లగా ఉంటాయి కాబట్టి మిరియాల ఘాట్ అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అలానే కాకుండా పరిహార శాస్త్రంలో మిరియాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మిరియాలతో చేసుకునే ఏ పనైనా సరే బాగా అద్భుతంగా సిద్ధిస్తుందని కూడా ఒక నమ్మకం అన్నమాట. అందుకే మనం ఏంటంటే కనుక ఇలా మిరియాలతో పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది. ఎందుకు ఈ మిరియాల పరిహారమే చెప్పడం జరుగుతుందంటే కనుక ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి మిరియాల పరిహారానికి కొంచెం ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. అన్ని పరిహారాల కంటే ఈ మిరియాల పరిహారం అనేది పవర్ఫుల్గా పనిచేస్తుంది కాబట్టి మనకేంటంటే కనుకనండి అద్భుతం జరుగుతుందన్నమాట. అందుకే మీరేంటంటే చెడు కళల్లో ఏదైనా సరే రక్తం చూస్తున్నాం, చెడు చూస్తున్నాం, చెడు గాలి ఉంది, చెడు అంటే భూతాలు పేతాలు పట్టి పీడిస్తున్నాయి, ఇబ్బందులు ఉన్నాయనుకునే వారు మాత్రం ఖచ్చితంగా చేసేసుకోవాల్సిన పరిహారం అని చెప్పొచ్చు. నమ్మకంతో చేసుకుంటే మాత్రం తప్పనిసరిగా నమ్మకంగా మీకు ఏంటంటే కనుక ఫలితం వస్తుంది. ఇదేంటంటే కనుక రోజులేం పట్టదు, వెంటనే విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం అనేది మనం చూసుకోగలుగుతాం, చూసేసి ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ప్రయత్నించుకోండి. కానీ ఈ తిథిని మాత్రం మీరు వదులుకోకండి. దీన్ని మాత్రం మీరు వదులుకుంటే మాత్రం మీరు జీవితంలో చాలా దరిద్రాలను అంటే మీ వెంట ఉంచుకున్న వారు అవుతారు. అదే మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే వాటిని మీరు తొలగించుకున్న వారు అవుతారనమాట. అందుకే ఇలా ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ ఈ పరిహారాలు అనేవి తప్పక ఆచరించండి. మిరియాలు ఏంటంటేనండి పది రూపాయలు పెడితే చిన్న ప్యాకెట్ వస్తుంది నార్మల్గా. అందులో ఏంటంటే ఒక పదకొండు ఇలా ఉంటూ ఉంటాయి. అది తెచ్చుకున్న తర్వాత ఏంటంటే ఈ విధంగా మనం పరిహారం చేసుకోవచ్చు. అంటే ఐదు ఒకసారి తీసుకోండి, ఐదు ఒకసారి తీసుకోండి, రెండు పరిహారాలు ఒకటే రోజు చేసుకోండి. మీకుండే పరిహారాలు అంటే మీకుండే సమస్యల్ని బట్టి మీరేంటంటే కనుక పరిహారాలు చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. అలా మీకైతే ఫలితం అనేది ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారు. మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారు. చాలా అద్భుతంగా ఉండే పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత నమ్మకంగా ఫలితం అనేది మీరు తప్పక పొందుతారని పురాణాలే చెబుతున్నాయి. పురాణాలలో ఏంటంటే కనుక మిరియాల పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక చేసుకోవటం వల్ల మంచి ఫలితం వస్తుంది. నార్మల్గా అమావాస్య అనేది ప్రతి నెలలో వస్తూ ఉంటుంది. దేని శక్తి దానికి ఉంటుంది. అమావాస్యకు పెట్టింది పేరే చెడును తీసేసుకోవటం అని అర్థం అనమాట. అమావాస్యకు పరిహారాలు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. చాలామంది చాలా రకాల పరిహారాలు చెబుతారు. కానీ అన్నీ అందరికీ సిద్ధించాలని రూల్ ఏమీ లేదు కదా. అన్నీ కూడా అందరికి అనుకూలించాలని అంటే ఇక్కడ ఏమీ లేదు కదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిహారం సిద్ధిస్తుంది, ఒక్కొక్కరికి ఒక పరిహారం అనేది అనుకూలిస్తుంది అనమాట. అన్ని పరిహారాలు అందరికీ అనుకూలిస్తే అన్ని పరిహారాలు చేసుకునే కదా మనం బాగుపడతాం. కాబట్టి మనం ఏంటంటే కనుక మనకి తగ్గట్టుగా మనం పరిహారం చేసుకోవాలి. కానీ మిరియాల పరిహారం అలా కాదండి. ఇది ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక ఫలితాన్ని తెచ్చి పెడుతుంది. కాబట్టి దీన్ని వదులుకోకుండా మీరు ఈ విధంగా ఏంటంటే పరిహారం చేయండి. నార్మల్గా అమావాస్య రోజు మనం ఏం చేస్తాం? దిష్టిని తీసేసుకుంటూ ఉంటాం. అలానే కాకుండా ఇంటికి దిష్టి తీస్తాం, పిల్లలకు దిష్టి తీసుకుంటాం. మనకి ఏదైనా తాకింది గాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా ఈరోజు పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. కానీ అమావాస్య ఆదివారం వస్తే మునులు కావచ్చు, సాధువులు కావచ్చు, ఋషులు మంత్ర సాధన చేస్తారండి. ఈ రోజుకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. చాలా మందికి తెలియని విషయం అండి ఇది. కానీ కొంతమంది చెప్పినా నమ్మరనమాట. ఎందుకంటే ఆదివారం అమావాస్య వస్తే ఏమవుతుంది, అమావాస్య మన పెద్ద గొప్పదా అనుకుంటారు. కానీ నిజంగానే ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషం అనమాట. చాలా వరకు కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే ఈ విధంగా ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. మిరియాల పరిహారం చేయడంతో పాటు మీరు ఈ విధంగా ఏంటంటే కనుకనండి చక్కగా ఈ చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించుకోండి. ఆచరించేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. అమ్మవారి కృపా కటాక్షాలకు మీరు పాత్రలు కండి. లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఈ రోజున చేసుకునే పనులు కావచ్చు, పరిహారాలు కావచ్చు, తప్పక ఫలితాలను తెచ్చిపెడతాయని పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే ఏంటంటే కనుక ఈ రోజు చేసుకునే పరిహారాలకు అలానే కాకుండా కొన్ని విధి విధానాలకు మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా ఇప్పుడు చెప్పే ఈ వశీకరణ ప్రక్రియ కూడా చేసుకోండి. ఇది వశీకరణం అండి, ఖచ్చితంగా పనిచేస్తుంది, ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మన భర్త మన మాట వినాలన్నా, మనం ప్రేమించిన వ్యక్తులు మన మాట వినాలన్నా, మన చుట్టూదా తిరగాలన్నా, మన వైపే ఉండాలన్నా, వాళ్ళు ఏంటంటే కనుక మన వశం కావాలన్నా సరేనండి, ఇప్పుడు చెప్పే ఈ మిరియాల పరిహారం చేసుకుంటే తప్పకుండా ఫలితం అనేది మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారానికి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరు ఐదే ఐదు మిరియాలు తీసుకోవాలి, అంతకు మించి తీసుకోకండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మన భర్త మనని పట్టించుకోకపోవటం, మన మాట వినకపోవటం, మనని ఏంటంటే దూరం పెట్టడం, అలానే కాకుండా బయట ఇలాంటి అంటే ఫెర్స్ ఇలా ఉంటూ ఉంటాయి, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. మనం ఏంటంటే ఇంకా పిల్లల కోసం తప్పదన్నట్టుగా భరిస్తూ ఉంటాం అన్ని. అలా కాకుండా మీరు భార్యాభర్తలు ఎవరైనా సరేనండి, వీళ్ళే చేయండి వాళ్లే చేయండి, ఇది కులమతాలకు అతీతంగా ఎవరైనా చేయొచ్చు, వీళ్ళే చేసుకోవాలి వీళ్ళు చేసుకుంటే ఫలితం వస్తుందని కాదు. ఇదేంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే కనుక తంత్ర పరిహారం అండి. దీంట్లో మంత్రాలు యంత్రాలకు సంబంధం లేదనమాట. ఇది మన చేతులతో చేసుకునేది ఒక తంత్ర ప్రయోగం లాగా పనిచేస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే తెచ్చిపెడుతుంది. మీ భర్త మీ అడుగుజాడల్లో నడవటానికి, మీ మాట వినటానికి, మీ వైపు ఉండటానికి, మీకు సపోర్ట్ చేయటానికి, అలానే కాకుండా మీరు ప్రేమించిన వ్యక్తి కూడా మీ వైపు ఉండటానికి, మీకు అనుకూలంగా మారటానికి, మీ మాట వింటూనే ఏంటంటే కనుక మీ వైపుకు అంటే ఇలా తిప్పుకునే పరిహారం అని చెప్పొచ్చు. ఇదేంటంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, మిరియాలకు సంబంధించిన పరిహారమే కాబట్టి దీన్ని విధంగా మీరు ఆచరించడం వల్ల అయితే మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ పరిహారానికి ఐదు మిరియాలు కావాలి. అలా ఐదు మిరియాలను తీసేసుకుని ఒక తెల్లని పేపర్ తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఆ పేపర్లో ఏంటంటే కనుక మీరు ఇష్టపడ్డ వ్యక్తి పేరు రాయండి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే కనుక అందులో ఐదు మిరియాలు పెట్టండి. పెట్టిన తర్వాత మీ భర్త అయితే మీ భర్త పేరు రాయాలండి. ఏం రాయాలంటే కనుక నేను ఉదాహరణకు చెబుతున్నా, ఇప్పుడు మా ఆయన పేరు ఏంటంటే కనుక శ్రీనివాస్ అనుకోండి. నేనేంటంటే పేపర్ మీద మా అంటే శ్రీనివాస్, నా భర్త శ్రీనివాస్ నా మాట వినాలి అనేసి ఐదు మిరియాలు పెట్టేసి ఆ మిరియాలను ఏంటంటే రెండు నిమిషాలు చేతిలో పట్టుకొని హాం ఫట్ స్వాహ అనుకోవాలి. హాం ఫట్ స్వాహ, హాం ఫట్ స్వాహ అనుకోవాలి. అలా అనుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ పేపర్ని కాల్చాలి. ఇలా కాల్చడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక భర్త మన నీడలోకి రావటానికి అంటే మన వైపుకు ఉండటానికి ఉపయోగపడుతుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే రిజల్ట్ అయితే రాదు. ఒక రాత్రి గడిచిపోయిన తర్వాత రిజల్ట్ వస్తుంది. కాల్చిన తర్వాత ఆ బూడిదంతా కూడా మీరు సింకులో పోసేసి నీళ్లను పోసేస్తే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. అంతటి తిథి అండి. ఈ రోజున మాత్రం వదులుకోకండి. దీనికి సమయం లేదు, కానీ ఇది మాత్రం నాన్ వెజ్ తిని చేస్తే మాత్రం ఫలితాలు రావు. స్నానం చేసి చేయాలన్నమాట. అమావాస్య కాబట్టి ఇంటిల్లి పాది కూడా స్నానం చేయండి. ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. మీ ఇంట్లోకి చెడనేది రాకుండా ఉండటానికి చక్కగా ఏంటంటే కనుక పసుపు నీళ్ళు ఉపయోగపడతాయి. అలానే కాకుండా స్నానం చేసే నీటిలో ఉప్పు వేపాకును వేసుకుని చేస్తే చాలా మంచిది. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. సమయం అంటూ ఏమీ లేదు, కానీ నాన్ వెజ్ని తిని చేయకూడదు. ఇంట్లో కూడా చేయొచ్చు, బయట కూడా చేసుకోవచ్చు. ఆడవారు చేయొచ్చు, మగవారు చేయొచ్చు. ఎవ్వరు చేసుకున్నా కానీ ఫలితాలు అయితే వస్తాయి. ఆ ఫలితాలను మీరే మీ కళ్ళతో చూస్తారు, మీరే ఆశ్చర్యానికి గురవుతారు. ఇక మీ భర్త మీ మాట వినటం, మీరు ప్రేమించిన వ్యక్తి మీ మాట వినటం ఖాయం.